మన చుట్టూ, మన కాళ్ల కింద, మనం పీల్చే గాలిలో ఓ సమాంతర విశ్వం ఉందని ఎప్పుడైనా అనిపించిందా? చాలాసార్లు మనం దాన్ని అస్సలు పట్టించుకోం. ఈరోజు మనం ఆ అదృశ్య ప్రపంచంలోకి వెళ్దాం. అదే కీటకాల ప్రపంచం. ఒక్క క్షణం ఆలోచించండి. మనం గొప్ప మేధస్సుగా భావించే నైపుణ్యాలు మన కంటికి కూడా సరిగ్గా కనిపించని చిన్న చిన్న ప్రాణుల్లో ఉంటే ఎలా ఉంటుంది? ఈ ప్రశ్న కీటకాలపై మనకున్న అభిప్రాయాలన్నిటినీ తలకిందులు చేస్తుంది. ఈరోజు మనం చేయబోయే విశ్లేషణకు ఇదే పునాది. ఇది ఏదో సైన్స్ ఫిక్షన్ కథ కాదు, ఇది నిజం. మన ప్రపంచానికి ఆధారమైన కీటకాల జీవ వాస్తవికత ఇది. వాటి సామర్థ్యాలు, వాటి టెక్నాలజీ, వాటి సమాజం మనకున్న అవగాహనకే పెద్ద సవాలు విసురుతాయి. సరే, ముందుగా వాటి సంఖ్య గురించి మాట్లాడుకుందాం. ఈ భూమి నిజంగా ఎవరిదో తెలిస్తే మనమంతా ఆశ్చర్యపోతాం. అదే మన మొదటి అంశం, కీటకాల గ్రహం. ఈ నంబర్ చూడండి, పది లక్షలకు పైగా. ఇది ఇప్పటిదాకా సైంటిస్టులు గుర్తించిన కీటకాల జాతులు మాత్రమే. అంటే మిగతా అన్ని జంతుజాతుల్ని కలిపినా కూడా ఇంత ఉండవు. ఇంకా మనం కనుక్కోవాల్సినవి బహుశా లక్షల్లోనే ఉండొచ్చు. ఇప్పుడు ఈ స్లైడ్లో అసలు విషయముంది. భూమ్మీద ఉన్న ప్రతి ఒక్క మనిషికి సుమారుగా రెండు వందల మిలియన్ల కీటకాలున్నాయి. అవును, రెండు వందల మిలియన్లు. వాటి సంఖ్య ఎంత అపారమైనదో ఈ ఒక్క లెక్క చాలు మనకు చెప్పడానికి. మరింత సక్సెస్ఫుల్గా ఉండటానికి వాటి రహస్యమేంటి? దాని పేరు రూపాంతర ప్రక్రియ. ఇదొక అద్భుతంలాంటిది. ఈ ప్రాసెస్లో ఒక గొంగళి పురుగు తనను తాను పూర్తిగా కరిగించుకుని ఆ మెటీరియల్తోనే సీతాకోక చిలుకలాంటి ఓ సరికొత్త జీవిగా మారుతుంది. అంటే ఒకే జీవి తన లైఫ్లో నేలమీద గాల్లోనూ జీవించగలదన్నమాట. ఎంత గొప్ప అడ్వాంటేజ్ కదా! సరే, వాటి సంఖ్య గురించి చూసేం కదా. ఇప్పుడు వాటి తెలివితేటల వైపు వెళ్దాం. కొన్ని కీటకాల అద్భుతమైన ఇంజనీరింగ్ స్కిల్స్, అవి బ్రతకడానికి వాడే టెక్నిక్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మన మొదటి ఇంజనీర్ని కలుద్దాం. అదే తేనెటీగ. ఇది తేనె తయారు చేయడం మాత్రమే కాదు, ఒక గొప్ప నిర్మాణ నిపుణురాలు కూడా. తేనెటీగలు మనం ఊహించలేని ఒక సామూహిక తెలివితో పనిచేస్తాయి. తేనెపట్టుని చూడండి, అదొక పర్ఫెక్ట్ మ్యాథమెటికల్ డిజైన్. వీలైనంత తక్కువ మైనంతో వీలైనంత ఎక్కువ బలాన్ని, ఎక్కువ స్టోరేజ్ని సాధిస్తాయి. ఈ డిజైన్ ప్రిన్సిపల్నే ఇప్పుడు మనం ఏరోస్పేస్లో, ఆర్కిటెక్చర్లో వాడుతున్నాం. ఇప్పుడు మనం అంతరిక్షంలోకి వెళదాం, కానీ ఒక ఊహించని ప్రయాణికుడితో. అదే పేడపురుగు. పేరు వింటే కొంచెం వింతగా ఉన్నా ఇది కేవలం పేడను దొర్లించదు. ఇది ఒక అడ్వాన్స్డ్ నావిగేటర్ కూడా. ఇది ఎంత అద్భుతమైన విషయమో కదా! రాత్రిపూట ఆకాశంలో నక్షత్రాలను, మన మిల్కీవే గ్యాలక్సీని చూసి దారి కనుక్కోగలదు. జంతువుల తెలివితేటల గురించి మనకున్న అంచనాలను ఇది పూర్తిగా మార్చేస్తుంది. ఇప్పుడు మరో స్పెషలిస్ట్ని కలుద్దాం, బాంబార్డియర్ బీటిల్. ఇదొక కెమిస్ట్. దీని దగ్గర చాలా పవర్ఫుల్ డిఫెన్స్ మెకానిజం ఉంది.
ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు ఇది తన శరీరంలోనే రెండు డేంజరస్ కెమికల్స్ని ఒక స్పెషల్ ఛాంబర్లో మిక్స్ చేస్తుంది. ఆ తర్వాత శత్రువు మీదకి దాదాపు నీళ్లు మరిగేంత వేడితో ఒక పేలుడు స్ప్రేని ఫైర్ చేస్తుంది. ఈ రియాక్షన్ స్పీడ్, ఆ ఖచ్చితత్వం నిజంగా అసాధారణం. ఇప్పటిదాకా ఈ కీటకాల అద్భుతాలు చూశాం కదా. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయానికి వస్తున్నాం. అవేంటంటే, అవి మన మనుగడకు ఎలా సపోర్ట్ చేస్తున్నాయో చూద్దాం. ఈ చార్ట్ మనకు చాలా స్పష్టంగా చూపిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా మనం పండించే పంటల్లో డెబ్భై ఐదు శాతం, అవును, ముప్పావు వంతు పంటలు కీటకాల వల్ల జరిగే పరాగసంపర్కం మీద ఆధారపడి ఉన్నాయి. తేనెటీగలు, సీతాకోకచిలుకలు లేకపోతే మన ఫుడ్ సిస్టమ్ మొత్తం కూలిపోతుంది. ఈ పోలిక చూడండి. కీటకాలు ఈ గ్రహం యొక్క పారిశుద్ధ్య కార్మికులు, రీసైక్లర్స్ అన్నమాట. చెదపురుగులు, చీమలు లాంటివి చనిపోయిన జీవులను, చెత్తను విచ్ఛిన్నం చేసి నేలను సారవంతం చేస్తాయి. ఒకవేళ అవి లేకపోతే ఈ భూమి మొత్తం వ్యర్థాలతో నిండిపోతుంది. ఇప్పుడు మరో ఆసక్తికరమైన కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం. అదే సూపర్ ఆర్గనిజం. అంటే లక్షలాది కీటకాలన్నీ కలిసి ఒకే జీవిలా పనిచేయడం. దీనికి ఏ సెంట్రల్ కమాండ్ ఉండదు, అయినా అన్నీ ఒకే లక్ష్యం కోసం పనిచేస్తాయి. ఈ సూపర్ ఆర్గానిజం లోపల పన్ల విభజన, క్లైమేట్ కంట్రోల్, ఇంకా వ్యవసాయం కూడా ఉంటాయి. కొన్ని చీమలు ఆకులను కోసి ఫంగస్ను పండిస్తాయి. ఇది రోబోటిక్స్, అర్బన్ ప్లానింగ్ లాంటి రంగాలకు చాలా విలువైన పాఠాలను నేర్పుతోంది. ఇక మన ప్రయాణంలో చివరి అంకానికి వచ్చేశాం. ఈ కీటకాలు నెక్స్ట్ జనరేషన్ టెక్నాలజీకి ఎలా స్ఫూర్తినిస్తున్నాయో ఇప్పుడు చూద్దాం. ఈ టేబుల్ అద్భుతంగా వివరిస్తుంది. సికాడా రెక్కల్నుంచి సెల్ఫ్ క్లీనింగ్ సర్ఫేస్లు, తూనీగల ఫ్లైట్ మెకానిక్స్ నుంచి మైక్రోడ్రోన్లు, ఇంకా కీటకాల కళ్ల నుంచి అడ్వాన్స్డ్ కెమెరాలు. ఇవన్నీ ప్రకృతి నుంచి మనం నేర్చుకుంటున్న పాఠాలే. ఇది చాలా శక్తివంతమైన వాక్యం. కీటకాల ప్రపంచమేదో వేరేది కాదు, మన మనుగడకు అదే పునాది. ఈ నిజం మన నుంచి గౌరవాన్ని, ఆసక్తిని, ఇంకా వాటి పట్ల రక్షణను కోరుతుంది. కాబట్టి ఇదంతా విశ్లేషించాక ఒక ప్రశ్న మిగిలి ఉంది. ఈ అద్భుతమైన ఇంజనీర్లను, రసాయన శాస్త్రవేత్తలను, మన గ్రహం యొక్క సంరక్షకులను కేవలం తెగుళ్ళు లేదా పెస్ట్స్ అని పిలవడం కరెక్టేనా? ఒక్కసారి ఆలోచించండి.